విశాఖలో భారీ అగ్ని ప్రమాదం తప్పింది. పాలిటెక్నిక్ కళాశాల వద్ద ఓవర్టేక్ చేస్తూ హైవేపై కారు బోల్తా కొట్టింది. ఓ మహిళ కారును డ్రైవ్ చేస్తూ మరో వాహనాన్ని ఓవర్టేక్ చేయబోయి బస్సును ఢీకొట్టింది. వెనక నుంచి వస్తున్న ఐచర్ వాహనాన్ని ఢీకొని పల్టీ కారు కొట్టింది. అయితే హైవేపై భారీగా traffic jam అయింది. అదృష్టం కొద్దీ ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాలేదు. విశాఖలో భారీ ప్రమాదం తప్పింది. పాలిటెక్నిక్ కళాశాల వద్ద ఓవర్టేక్ చేస్తూ హైవేపై కారు బోల్తా కొట్టింది. ఓ మహిళను కారు డ్రైవ్ చేస్తూ మరో వాహనాన్ని ఓవర్టేక్ చేయబోయి బస్సును ఢీకొట్టింది. వెనక నుంచి వస్తున్న ఐచర్ వాహనాన్ని ఢీకొట్టి పల్టీ కొట్టింది కారు. అయితే హైవేపై భారీగా traffic jam ఏర్పడింది. అదృష్టం కొద్దీ ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. దీనికి సంబంధించి మరో సమాచారం డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. Vasu.
కాలేజీ దగ్గర హైవే దగ్గర భారీ ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. కళ్ళ ముందు మొత్తం కూడా ఇదంతా కూడా జరిగింది. భారీగా వందలాది వాహనాలు కూడా నిలిచిపోయే పరిస్థితి ఏర్పడింది. ఒక మహిళ డ్రైవ్ చేసినటువంటి వాహనం కారు ఎదురుగా వెళ్తున్నటువంటి ఒక బస్సుని ఓవర్టేక్ చేయకపోతే ఆ బోల్తా కొట్టింది. బోల్తా కొట్టి తిరగబడిపోవడంతో వెనక నుంచి వచ్చినటువంటి ఐచర్ వాహనం కూడా ఢీ కొట్టడంతో ఆ పూర్తిగా కారు తిరగబడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ మహిళ డ్రైవ్ చేస్తుండగా ఒక వ్యక్తి అందులో ఉన్నారు. ఆ డోర్లన్నీ కూడా మూసిపోవడంతో అప్పటికప్పుడు మొత్తం అందరూ కూడా ఆ డోర్లు బద్దలు కొట్టి వాళ్ళని బయటకు తీసే పరిస్థితి. ఆ మొత్తం కూడా హైవే అంతా కూడా మొత్తం అటు నుంచి ఇటు వైపు కూడా మొత్తం వాహనాలు నిలిచిపోయే పరిస్థితి. భారీ ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వాహనం రెండు వాహనాలు ఢీకొని ఒక ఐచర్ వాహనాన్ని బస్సును కూడా ఢీకొంది. ప్రమాదం అదృష్టవశాత్తు ఎవరు కూడా ఈ ప్రమాదంలో ఎటువంటి గాయాలు కాకుండా స్వల్ప గాయాలతోనే బయటపడ్డారు. మరోవైపు బస్సులో ప్రయాణికులు ఉన్నారు, వెనకాల ఐచర్ వాహనంలో కూడా ప్రయాణికులు ఉన్నారు. ఈ రెండింటిని ఢీకొట్టి ఈ కారు మొత్తం కూడా ఓవర్టేక్ చేస్తూ బోల్తా కొట్టడంతో ఆ మొత్తం చుట్టుపక్కల అందరూ కూడా భారీగా చేరుకుని అప్పటికప్పుడు వాళ్ళందరూ కూడా బద్దాలకు డోర్లు ఓపెన్ చేసి వాళ్ళందరూ కూడా బయటకు తీయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా హైవే మీద ప్రమాదం దాదాపు 80-90 స్పీడ్ తో ఈ వాహనాలు వెళ్ళటం వల్ల సిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ హైవే మీద తరచూ కూడా ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చి, ఎన్ఐడి అవ్వచ్చు, ఊరవలస జంక్షన్ తదితర ప్రాంతాలు సిటీ పరిధిలో ఉన్న హైవేలో స్పీడ్ లిమిట్ పెట్టినప్పుడు కూడా ఈ స్పీడ్ లిమిట్ ఎవరు పాటించుకోవడం వల్ల ఈ విధంగా తరచూ కూడా వాహనాలు ఢీకొట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఆ పట్టపగలు కూడా ఇదే విధంగా వాహనాలు భారీ స్పీడ్ తో వెళతాం ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. చాలా మంది కూడా హైవే మీద చనిపోయే సంఘటనలు కూడా ఉన్నాయి. అదృష్టవశాత్తు ఇవాళ అయితే ఈ ప్రమాదం ఎవరు కూడా ఎటువంటి గాయాలు కాలేదు సౌజన్య.
Right, thank you Vasu.